ఏపీ BJP అధ్యక్షుడు మాధవ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎవరైతే తయారు చేసే వ్యక్తి ఉన్నారో అందరినీ కూడా అనుసంధానం చేసే ఈ యొక్క వస్తు సేవా పన్ను ఏదైతుందో రిటర్న్ చేయటం, కాంప్లైన్స్ దానికి సంబంధించిన ఏదైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దే ప్రయత్నంలో అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కనుక ఎవరైతే చిల్లర వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు, మధ్యమ తరగతి వ్యాపారస్తులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఆసరాగా ఇచ్చే విధంగా కాంపోజిట్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. 1% వాళ్ళ యొక్క టర్న్ ఓవర్లో 1,50,00,000 పైగా ఉన్న వాళ్ళ అమౌంట్ కట్టే విధంగా, దాని లోపల ఉండే వాళ్ళకి కట్టే విధంగా చేయటం జరిగింది. వాళ్ళు ఎటువంటి రిటర్న్స్ ఫైల్ చేయాల్సిన అవసరం లేకుండా ఒక వ్యవస్థ నిర్మాణం చేస్తూనే ఇంకో వ్యవస్థ, దీని కారణంగా అనేక వస్తువుల యొక్క ధరలు తగ్గబోతున్నాయి. ఎంత తగ్గబోతున్నాయంటే 99% అంటే 18% ఉన్న వాళ్ళకి 99% ఇప్పుడు తగ్గబోతుంది. ఆ విధంగా 100% కూడా తగ్గే పరిస్థితి ఉంది. అలాగే ఇంకా 28%లో ఉండే వాళ్ళకి కూడా 90% పైగా తగ్గే పరిస్థితి. అనేక రకాల వస్తువులపైన ఈ విధంగా ధరలు తగ్గటం, పేదవాళ్ళకి మధ్యతరగతికి వాళ్ళు ముందే దీపావళి దసరా చేసుకునే విధంగా సెప్టెంబర్ 22 నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ఆ విధంగా నెక్స్ట్ జనరేషన్ GST ఏదైతుందో మనందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. మన కార్ల ధరలతో సహా మన ఏసీలు కానీ, మన యొక్క మొబైల్స్ కానీ, అనేక రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్తో పాటు అతి ముఖ్యంగా మెడికల్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్కి 0% GST చేయటం, హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్కి తగ్గించడం, వ్యవసాయ ఆధారిత పనిముట్ల పైన కూడా విపరీతంగా సుంకాలు తగ్గించడం ఏదైతే.